ఏమీ తెలియని కిరాతుడు ఒకడు వచ్చి పంతులు గారు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అన్నాడు పిడిచిపెట్టట్లేదని ఆయన అన్నారు కింద మనుష్యుడు పైన సింహం ఆయన కోసం అన్నాడు అది ఈ అడవిలో ఉందా అన్నాడు ఈ అడవిలో ఉంది అన్నారు అయితే నేను తీసుకొస్తాను లేండి దానికి తపస్సు ఎందుకన్నారు ఆయన నవ్వి అన్నారు నువ్వు తీసుకురాగలవా రేపు రాత్రిలోగా తీసుకురాకపోతే నా ప్రాణాలు విడిచేస్తాను పంతులు గారు సరేనా అయ్యబాబోయ్ బాబోయ్ విడి లేనిపోని ప్రతిజ్ఞ చేస్తున్నాడని అలాగే లేదు ఇక ఆ కిరాతుడు అరణ్యంలో తిరుగుతూ నరసింహం కింద నరుడు పైన సింహం కింద నరుడు పైన సింహం అంటూ చూస్తున్నాడు అడివంతా మరునాడు సాయంకాలం ప్రదోషవేలైపోయింది కనపడలేదు అక్కడ బ్రాహ్మణుడికి మాటిచ్చాను ఇచ్చాను తీసుకెళ్లలేకపోయానని చెప్పి చెట్టు తీగలు తెచ్చి ఉరికాడు పోసుకుందామని చెట్టు కొమ్మకి పోసుకుంటున్నాడు నరసింహస్వామి వారు ఆవిర్భవించి వచ్చి దర్శనమిచ్చారు ఓ దిక్కుమాలిన మృటమా ఇంతసేపటి నుంచి వెతుకుతున్నాను బ్రాహ్మణుడికి చూపిస్తానని ఎక్కడ దాకూ నా చేతిలో ఉన్న తీగలు చేసి నరసింహస్వామిని కట్టి ఈడుచుకొచ్చాడు ఈడిచుకొచ్చి పద్మపాదాచార్యు వారి దగ్గర నించోబెట్టాడు ఆయనకి ఏం కనపడలేదు ఏమిటి నరసింహస్వామి వచ్చారంట అన్నారు రాకపోవడం ఏమిటి నిన్నీ వెతుకుతున్నాను ఆహారం లేకుండా ఇగో ఇప్పుడు దొరికింది సాయంకాలం చచ్చిపోదాం అంటాను ఈయనకి కనపడదు ఆయన ఇదిగో అంటారు ఇప్పుడు ఆయన కనపడలేదు మాట వినపడింది